అరే.
విద్యార్థి జీవితంలో గురువుకు ప్రత్యేక స్థానం ఉంటుంది. వారి ఎదుగుదలలో గురువుల పాత్ర ఎనలేనిది. విద్యాబుద్ధులు నేర్పించే క్రమంలో గురువులు విద్యార్థులతో మమైక్యమవుతారు. వారితో ఆత్మీయ బంధం ఏర్పడుతుంది. తమకు ఎంతో ప్రేమగా పాఠాలు చెప్పే teacher తమను వదిలి వెళ్తుంటే ఆ చిన్న హృదయాలు బాధ కన్నీటి ధారగా మారింది. నల్గొండ జిల్లా డిండి మండలం వావికోల్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో తొమ్మిదేళ్లుగా ముద్దాడ బాలరాజు ఉపాధ్యాయుడిగా పనిచేశారు. ఇటీవల ప్రభుత్వం చేసిన బదిలీలో భాగంగా మండలంలోని కొత్త తండాకు బాలరాజు బదిలీ అయ్యాడు.
దా. అరే ఏం రా బాధ కదరా. దా. మీరు నేను వెరీ గుడ్. చాలా ఇష్టం రా మీరు అందరూ.
teacher బదిలీపై వెళ్తున్న వేళ విద్యార్థులంతా కన్నీటి పర్యంతమయ్యారు. ఇన్నేళ్లుగా తమకు ఎంతో ప్రేమగా అక్షరాలు నేర్పించిన ఉపాధ్యాయుణ్ణి తమను వదిలి వెళ్లొద్దంటూ వేడుకున్నారు. చిన్నారుల అభిమానానికి ఒకింత భావోద్వేగానికి గురైన ఆ ఉపాధ్యాయుడు విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. స్వయంగా తన చేతులతో చిన్నారి విద్యార్థులకు ముద్దలు తినిపించారు. ఉపాధ్యాయులకు బదిలీలు సహజమని, తాను ఎక్కడున్నా మీ మంచిని కాంక్షిస్తానని, అవసరమైన తోడ్పాటు అందిస్తానని చెప్పి విద్యార్థులను ఓదార్చారు. విద్యార్థులు తనపై చూపిన అభిమానాన్ని, ఉద్వేగ క్షణాలను చూసి ఒక దశలో సదరు ఉపాధ్యాయుడు సైతం భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకున్నాడు.
అరే ఏడవద్దు ఏడవద్దు, వెళ్ళిపోతున్నా. అరే అరే ఉంటే రావద్దు కదరా. అరే వెళ్ళిపోతానమ్మా, జాగ్రత్త, మంచి చదువుకోరు, సరేనా అరవింద? జాగ్రత్త.